అందులో విడదల రజని. మరి ఈ రోజున డిజిటల్ బుక్ లో గతంలో ఈవిడ రెండు కోట్లు తీసుకున్నది లంచం. మరి ఈ భూములు ఇచ్చిన వాళ్ళందరికి కూడా ఏ విధంగా ఈవిడ గవర్నమెంట్ నుంచి వచ్చిన డబ్బు ఎంత, ఈవిడ కొట్టేసిందంత, అక్కడ భూములు ఇచ్చిన రైతులకి ఇచ్చింది ఎంత. మరి హెల్త్ మినిస్టర్ గా ఉండి మరి దానిలో ఈ మెడిసిన్ అన్ని కూడా అమ్ముకోవటం, అవకతవకలు చాలా జరిగినాయి. ఈ వన్ జీరో ఎయిట్ లో కానీ ఇవన్నీ కూడా అంబులెన్స్ లో కూడా చాలా అవకతవకలు జరిగినాయి. ఇన్ని విధాలుగా ఉన్న సమస్యలు ఎవరెవరు ఈ రోజున కంప్లైంట్ ఇవ్వబోతున్నారు, మరి ఆ సమస్యలకు పరిష్కారం ఏంటి, మరి ఈ రోజున ఆ పరిష్కారం నిజంగా చేస్తారా చేయరా? ప్రజలైతే అనుకుంటున్నారు ఈ సమస్యకు పరిష్కారం చేయటం వాళ్ళ వల్ల కాదు, సృష్టించింది వాళ్లే కాబట్టి ఈ రోజున పరిష్కరించడం జగన్మోహన్ రెడ్డి వల్ల అవుతుందా అంటే అక్కడ చూస్తే డిపాజిట్లు రాలేదు, ఇక్కడ చూస్తే పదకొండు మంది అసెంబ్లీకి వెళ్ళరు. ఈ రోజున వాళ్ళ పదకొండు నియోజకవర్గాల్లో ఉన్న ప్రజల సమస్యలు తీర్చడానికి అసెంబ్లీకి వెళ్ళని వీళ్ళు ఇంకా డిజిటల్ బుక్ ఎందుకు వీళ్ళకి? ఫస్ట్ మీ నియోజకవర్గాల్లో ప్రజల సమస్యలు తీర్చండి, వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉన్నాయి, మంచి ఏంటి చెడేంటి, వాళ్ళ కష్టం ఏంటి నష్టం ఏంటి, ఇవి కదా వీళ్ళకి అవసరం. డిజిటల్ బుక్ అంట, మరి దాంట్లో కంప్లైంట్లు అంట జగన్మోహన్ రెడ్డి పరిష్కరించడం.